ఈ రోజు LADDU BABU అమ్మాయిలు పూసుకునే పాండ్స్ క్రీమ్ తీసుకుని వచ్చి ముఖం కడుక్కున్నాడు. అసలు మ్యాటర్ ఏంటంటే, hi guys, welcome back. Morning లేచి రెడీ అయ్యి కాలేజ్కి అయితే వెళ్తున్నాను. ఇంకా ఈ మధ్య ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల రోజు నిలబడే వెళ్ళాల్సి వస్తుంది, అసలు సీట్లు అయితే దొరకట్లేదు. ఫైనల్ గా ఉదయగిరికి అయితే రీచ్ అయిపోయాను. ఇంకా కాలేజ్ దగ్గరకి అయితే వెళ్తున్నాను. ఇంకా ఇంటర్వెల్కి అయితే కలుద్దాం. ఇది చూడండి, మా లడ్డు బాబు ఇంటి దగ్గర నుంచి అమ్మాయిలు పూసుకునే ఫేస్ వాష్ అయితే తీసుకొని వచ్చి ఇంకా కాలేజ్ దగ్గర ముఖం కడుగుతున్నాడు. ఎందుకు కడుగుతున్నారు అంటే కాలేజ్లో ఐడి కార్డ్కి ఫోటోలు తీస్తున్నారు కదా, దాంట్లో తెల్లంగా రావాలని ముఖం కడుగుతున్నా అని చెప్పాడు.
बाइक लगाते लगा क्रीमा मुंह होता है देखो, बाइक लगाते क्रीम लगा को।
ఈ రోజు మా లవర్ బాయ్ ఆరిఫ్ క్యారేజ్ అయితే తెచ్చుకోలేదు, అందుకని రైస్ అయితే తింటున్నాడు. నేను నా క్యారేజ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంక వీళ్ళు చూడండి, అంత పెద్ద డిస్కషన్ పెట్టారు, అది పెద్ద ప్లానింగ్ అయితే వేస్తున్నారు. సాయంత్రం ఇంటర్వెల్ కి నేను లవర్ బాయ్ ఆరిఫ్ ఇంకా లడ్డు బాబు ఫర్దీన్ కలిసి బస్ స్టాండ్ కి అయితే వెళ్ళి ఇంకా మూడు టీ అయితే చెప్పేసి ఇంకా టీ అయితే తాగేసి ఇంకా మళ్ళీ కాలేజ్కి అయితే రిటర్న్ అయిపోయాము. ఇంకా ఫైనల్ గా కాలేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బస్ దగ్గరకు వచ్చి చూస్తే ఏమో బస్ అంతా ఫుల్ అయిపోయింది. ఇంకేం చేయలేక గేట్ దగ్గర నిలబడి వెళ్ళాల్సి వచ్చింది. మీరు ఇలా ట్రావెల్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ట్రావెల్ చేయండి. ఇంకా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి నేను మా మామ కలిసి ఉదయగిరికి అయితే వచ్చాం. కొంచెం పని ఉంటే ఇంకా ఎలాగో వచ్చాం కదా, ఇంకా మా ఫ్రెండ్ దగ్గర బ్యాగ్ ఉంటే తీసుకొని ఉదయగిరిలో ఉన్న కాలా బ్రదర్స్ ట్రావెల్స్ అన్న వాళ్ళు డ్రోన్ షూట్ చేస్తుంటే చూడడానికి అయితే వచ్చాం. ఇంకా ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ వెహికల్ అయినా మీకు ఎక్కడికైనా వెళ్ళడానికి రెంట్కి కావాలంటే కింద ఉన్న నంబర్కి అయితే కాల్ చేయండి. వీళ్ళ దగ్గర twenty four by seven service కూడా ఉంది. అంతేకాకుండా అశోక్ లేలాండ్ ట్రావెల్ వెహికల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అంతేకాకుండా బైక్ అండ్ కార్ కూడా వాష్ చేస్తారు. ఇన్ని బండ్లు ఒకేసారి బస్ స్టాండ్కి వెళ్తుంటే నాకు తెలిసి చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే ఎమ్మెల్యే ఎంపీ వచ్చారనుకుంటారు. ఇంకా బండికి అయితే పెట్రోల్ పట్టించుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మీరు వచ్చేసి మన పేజ్ని ఫాలో, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.